ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రికా. 213వ నామం మహాపూజ్య, మహానీయులచే పూజింపబడినది. సర్వదేవతలు, సర్వప్రాణికోటి, సర్వజీవి జీవరాశి ఆమెను పూజిస్తారు. సర్వచరాచర సృష్టి చేత పూజలందుకునే ఆ తల్లి మహాపూజ్య. మనలో దైవీ గుణాలను పూరింపచేసుకోవటానికి చేసేది పూజ. ఒక పరిమితిలో గల దాన్ని ఆరాధిస్తే అది మామూలు పూజ అవుతుంది. మహాపాతక నాశిని, ఘోరమైన పాతకాల నుంచి మనలను విముక్తులను చేయునది. బాహ్య ప్రేరణ వలన జరిగేది. పాపం దుష్ప్రవర్తన దురాచారాలతో ముడిపడే వ్యక్తిత్వమే కారణంగా కలది పాతకము అవుతుంది. వీటిని పోగొట్టుకోవటానికి సజ్జన సాంగత్యము, సద్గోష్ఠి మొదలైన వాటి వలన నిజాయితీ గల భక్తితో దీనిని పోగొట్టుకోవచ్చు. మన దౌర్భాగ్య బుద్ధిని మార్చి సద్బుద్ధిని కలుగజేసి మంచి పనులే చేసే విధంగా చేసి మన పాతకాలను పోగొడుతుంది. మహామాయ, సాధారణ ఊహకు అందని మహిమాన్వితమైన మాయా లక్షణం గలది. భ్రాంతిలో పడవేసి వివేకమును పనిచేయకుండా చేసేది మాయా లక్షణం. ఆమె మహామాయా స్వరూపిణి. ఆ తల్లి దయ వలన సంసారమనే మాయను దాటగలం కాని మరో విధంగా దాటలేము. విశ్వ ప్రణాళిక నిర్వహణకు ఈ మాయా లక్షణం ఎంతో అవసరమని విజ్ఞత ఉన్న వారికే తెలుస్తుంది. మహాసత్వ, ఆమె మహాసత్వగుణ సంపన్నురాలు. భక్తులలోని రాజస తామస గుణాలను నాశనం చేసి సత్వగుణ ప్రధానులుగా మారుస్తుంది. సమస్త విశ్వము నిండా నిండి ఉండగలిగిన లక్షణాన్ని మహాసత్వం అంటారు. ఈ గొప్ప లక్షణము అమ్మవారికే చెందుతుంది. మహాశక్తి అనంతమైన శక్తి సామర్థ్యములు గలది. ఆ శక్తికి మించిన శక్తి మరొకటి లేదు గనుక ఆమె మహాశక్తి స్వరూపిణి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా శక్తి ప్రసాదించే తల్లి. ఆమెను శరణాగతితో కోరితే ఎంత శక్తినైనా ప్రసాదిస్తుంది. శక్తి వలన శ్వాస నడుస్తుంది, కానీ శ్వాస వలన శక్తి రాదు. అన్ని రకాల భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులన్నింటికీ మూలశక్తి అమ్మవారు. ఈ శక్తినే సిద్ధపురుషులైన మాస్టరు సివివి గారు మహాశక్తి అన్నారు.
మహారతి. యోగులకు జ్ఞానులకు ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి ఉండదు. ఆ బ్రహ్మానంద స్థితి అందే ఆసక్తి రక్తి ఉంటాయి. ప్రపంచంలో జరిగేవన్నీ నచ్చే స్థితిని యోగ సాధకులకు ఇచ్చునది. సృష్టి పరమగు విశిష్టమైన సమిష్టి అనురాగము కలది. మన్మధుని భార్య రతీదేవిలాగా కాకుండా తన ద్వారానే తన భర్త ఇతరులకు తెలియబడే విశిష్ట లక్షణము గల అమ్మవారే మహారతి. అంటే ఈశ్వరుడు అందరికీ సూటిగా ప్రత్యక్షంగా కనబడడు. ఈ మహారతి ఉన్న సాధకులకు సాధన ద్వారా ఆ మహారతి స్థితి వచ్చేటట్లు చేస్తుంది. ఆ స్థితిని యోగ సాధకులకు అమ్మవారు కలిగిస్తుంది. మహాభోగ చిత్తము పూర్తిగా ఆత్మలోలీనమయ్యున్న సాధకులకు నిరంతరానందానుభూతిని సిద్ధింపజేయునది మహాభోగం అంటారు. ఈ మహాభోగం నామం సామూహిక కుండలిని శక్తిని సూచిస్తుంది. సాధకులు రోజులో 24 గంటలు ఏది లభ్యమైతే, ఏది తటస్థపడితే దాన్ని భోగంగానే ఆనందిస్తారు. ఇటువంటి మహాభోగస్థితిలో ఉండేవారి యందు అయ్యవారితో కలిసి ఉండే స్థితి అమ్మవారికి ఉంటుంది. అందుకే అంత నిరంతరానందానుభూతిలో వీరుంటారు. మహేశ్వర్య ముక్తి అనే మహేశ్వరాన్ని ఇచ్చునది. సర్వ ఐశ్వర్య స్వరూపిణి ఆ తల్లి. ఐశ్వర్యం ముందు మన ఐశ్వర్యం సముద్రంలోని నీటి బొట్టుతో కూడా సమానం కాదు. ఆ తల్లిని తెలుసుకోగల జ్ఞానం ఒక్కటే నిజమైన ఐశ్వర్యం అని తెలుసుకోవాలి. దాస భృత్య సుధాతి అష్టైశ్వర్యాలన్నింటినీ ఇచ్చునది అని కాక మన ఆత్మస్వరూపం అమ్మవారిని పరమాత్మ స్వరూపం ఈశ్వరుడని సాధకులు అనుకుంటే ఈ ఐశ్వర్యాన్నే ముక్తి అనే మహేశ్వర్యము. మహావీర్య అత్యంత శక్తి సామర్థ్యాలు గల వీర్యత్వము గలది. పరిమితమైన వాటిని సంబంధించిన కారణం వీర్యమైతే విశ్వ మహత్తు ఉత్పత్తికి సంబంధించిన కారణాన్ని మహావీర్యము అంటారు. యోగ సాధనలో సాధకుని యొక్క శుక్రధాతువును అత్యంత సూక్ష్మ ధాతువుల లక్ష్యమైన ఓంగా మార్చునది. మనము దరిద్రంతో కలిసి ఉండని ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి, క్రియాశక్తులు మాత్రమే మహావీర్యాన్ని సూచిస్తాయి. యోగ సాధనలో సాధకుడు లక్ష్యాన్ని సాధించినప్పుడు వీర్యం పొందే అత్యంత సూక్ష్మమైన ధాతువు ఓం అన్న మాట సాధకుని లౌకికమైన స్థితి నుండి అలౌకికమైన స్థితికి తీసుకుని వెళ్ళే అమ్మవారు మహావీర్య, మహాబల. ఆమెను ఎందులోనూ జయించగలిగిన వారెవరూ లేరు గనక ఆమె మహాబల. అసలు బలము గల వారిలోని బలము అమ్మవారని తెలుసుకోవాలి. స్త్రీలందరిలోనూ ఆమె మహిమాన్వితురాలు. మహాబుద్ధి అందరి బుద్ధుల ప్రేరణ శక్తిగా గాయత్రీ మంత్రంలో మహాబుద్ధిగా ఉన్నది. గొప్ప జ్ఞానము కలిగి మహాబుద్ధిగాను భక్తుల మనస్సులలో సర్వసిద్ధులు ప్రసాదించే జగన్మా.